Teja Times కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
తమ కళాశాలలో విద్యనభ్యసించే విద్యార్థులకు విద్యతో పాటుగా వారిలో నైపుణ్యాలను పెంపొందించే స్కిల్ డెవలప్మెంట్ కోర్సులను అందించి విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు పెంపొందించేందుకు గాను అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రంలోని శ్రీ కోనసీమ భానోజీ రామర్స్ ఎస్కేబీఆర్ కళాశాల పూర్వ విద్యార్థులు గ్లోరియస్ ఎస్కేబీఆర్ అల్యూమిని పేరుతో అసోసియేషన్ ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో గురువారం కళాశాలలో అసోసియేషన్ ఫౌండర్ డాక్టర్ పాలగుమ్మి వినాయక్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సభ్యులు మాట్లాడుతూ, జిల్లాలో అత్యంత ప్రాముఖ్యత పొందిన ఎస్కేబీఆర్ కళాశాలకు పూర్వ వైభవాన్ని తిరిగి తెచ్చేందుకు పూర్వ విద్యార్థులంతా కలిసి అసోసియేషన్ ఏర్పాటు చేశామని వెల్లడించారు. ఈ అసోసియేషన్ ద్వారా విద్యార్థులకు వారిలో నైపుణ్యాలను అనగా skill development, communication skill development, computer skill development మరియు ఆంగ్ల భాషలో నైపుణ్యాన్ని పెంపొందించి వారికి ఉద్యోగ అవకాశాలు పెంపొందించడానికి తమ అసోసియేషన్ కృషి చేస్తుందని పేర్కొన్నారు. స్కిల్ డెవలప్మెంట్ కోర్సులను అందించడానికి గాను కళాశాల యాజమాన్యం ఆరు గదులతో కూడిన ఒక భవనాన్ని తమకు కేటాయించిందని తెలిపారు. విద్యార్థులు కోర్సులు నేర్చుకోవడానికి అవసరమయ్యే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మరియు ట్రైనీలకు జీతభత్యాలను తమ అసోసియేషన్ సమకూరుస్తుందని అన్నారు. నామమాత్రం ఫీజు చెల్లించి విద్యార్థులు స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు నేర్చుకోవచ్చునని పేర్కొన్నారు. ఈ సందర్భంగా కళాశాల పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు డెబ్బై ఏడు బీకాం బ్యాచ్ అసోసియేషన్ తరపున అధ్యక్షులు పోడూరు వెంకటలక్ష్మీ నరసింహమూర్తి, కార్యదర్శి వరద మల్లేశ్వరరావు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కొరకు లక్ష రూపాయలు విరాళంగా అందజేశారు. అనంతరం ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎస్కేబీఆర్ విద్యార్థులను కాలేజీతో అనుసంధానం చేయడానికి రూపొందించిన జిఎస్ఏఏ వెబ్సైట్ను సభ్యులు సభలో ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు నడింపల్లి సుబ్బరాజు, కూచిమంచి మల్లపరాజు, డాక్టర్ గోదసి గంగరాజు, కుడిపూడి సూర్యనారాయణరావు, పేరు కామేశ్వరరావు, డిఎస్ఎన్ రాజు, గొల్లకోట కామేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఈ ఈరోజు మన అమలాపురం పట్టణంలోని శ్రీ కోనసీమ భానోజీ రామర్స్ కళాశాల ఒక ఒక ఎంతో ముఖ్యమైన దినం రోజు. ఎందుకంటే ఈ ఈ మార్పులతో ఉన్న రోజుల్లో విద్యా విధానం వస్తున్న పెను మార్పుల్లో మన కాలేజీకి పూర్వవైభవం సంతరించుకోవాలి, మళ్ళీ పూర్వ పూర్వ రోజులు రావాలి అన్న సదుద్దేశంతో పూర్వ విద్యార్థులు అందరూ కలిసి ఒక గ్లోరియస్ ఎస్కేబీఆర్ అల్యూమిని అసోసియేషన్ పెట్టుకుని దీన్ని ఒక పిల్లలకి, భావితరాల వాళ్ళకి, ఇప్పటి వారికి వారికి ఉద్యోగ అవకాశాలు ఎలా పెంపొందించాలి, వాళ్ళు ఎలాగ పట్టభద్రులు అవుతున్నారు, డిగ్రీలు వస్తాయి, వారితో పాటుగా ఉద్యోగ అర్హత, ఒక స్కిల్ డెవలప్మెంట్, వారు ఉద్యోగానికి వెళ్ళగానే తయారుగా ఉండి ఎస్ నేను మీకు ఎంప్లాయర్కి ఇది నేను డెలివరీ చేయగలను అని చెప్పి ముఖ్య ఉద్దేశంతో పిల్లలు ఆ షార్ట్ కమింగ్ మేము గ్రహించి ఎంతోమంది పూర్వ విద్యార్థులు, ఎంతోమంది ఉన్నత విద్య పదవుల్లో ఉన్నవాళ్ళు, చదువుకున్నవారు అందరూ think tank think tank form అయ్యి ఆలోచించి ఏం చేస్తే బాగుంటుందని ఆలోచించి ఒక ఇనీషియల్గా లాంచ్ చేస్తూ ముందర మన పిల్లల కమ్యూనికేషన్ స్కిల్స్ నాలెడ్జ్ ఉండడం వేరు అండ్ ఎక్స్ప్రెస్ చేయడం వేరు. అదేవిధంగా ఇవాళ ఈ కామర్స్లో పెద్ద భారీ ఎత్తున వస్తున్న టాలీ ప్రోగ్రామ్స్, ఈ ఈ సార్ట్ ఆఫ్ ప్రోగ్రామ్స్ అన్నీ మనకి తీసుకెళ్ళాలి. కంప్యూటర్ స్కిల్స్ ఎంతో ముఖ్యం, మీ అందరికీ తెలుసు. ఇవాళ కంప్యూటర్ వచ్చి ఇరవై ఇరవై ఏళ్ళు, పదేళ్ళు ఏ విధంగా ఉద్యోగావకాశాలు ఉంటాయి కంప్యూటర్లోను, ఈ ఫీల్డ్లోను, కామర్స్లోనూ ఉన్నాయి, మీకు అందరికీ తెలుసు. మనం గ్లోబల్గా ఇంతే ఎదిగాం. మనం గత పది ఇరవై ఏళ్ళగా మన జీడిపి పొజిషన్ కూడా థర్డ్ ఫోర్త్ వచ్చాం ప్రపంచవ్యాప్తంగా. ఎన్నో అవకాశాలు వస్తాయి. అందిపుచ్చుకోవడానికి రెడీగా మన కాలేజీ పిల్లలు కూడా ఉండాలి. మనం ఎక్కడ మిస్ అవ్వకూడదు. ఇదివరకు agriculture revolution, I T revolution, software revolution ఎలాగో ఈ స్కిల్ డెవలప్మెంట్ రెవల్యూషన్ అలాగా అది మనం సమ్హౌ క్యాచప్ చేయాలి. మన పిల్లలు ఏ విధంగా నువ్వు నష్టపోకూడదు. అమలాపురంలో కానీ ఈ చుట్టుపక్కల పిల్లలు చదువు చేస్తున్నట్టు మా మిత్రులందరూ ఎంతోమంది శ్రమించి ఏడాదికి శ్రమ వచ్చి ఈ అసోసియేషన్ ఫామ్ చేసి కాలేజీలో ఇవాళ ఇనాగ్రేట్ జరిగింది. మాకు మీ అందరి సహకారం, సపోర్టు, ఆశీర్వచనం అన్నీ కావాలి. ఎందుకంటే చాలా ఉన్నతమైన కార్యక్రమం, అంత అంత ఈజీ అయిన కార్యక్రమం కూడా కాదు. ప్రజలు తీసుకెళ్ళాలి, పిల్లలు మా పిల్లలకి బాగా అర్థమయ్యేలా మేము కన్విన్స్ చేయాలి. అందరూ మీ సహాయ సహకారాలు కావాలి. అందరికీ ధన్యవాదాలు.
కోటి ఆశలతో, వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే. నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.